మా సొమ్ము తగ్గ నిన్న, మా సొమ్ము తగ్గ నిన్న, మా సొమ్ము తగ్గ నిన్న, మా సొమ్ము తగ్గ నిన్న.
ప్రజల మధ్య ఎందుకు పెంచుతున్నావు?
ఎవరు?
ఎందుకు పెంచుతున్నావు?
ఏం తప్పు చూపి?
నీ ఆస్తిని పెంచుకో.
ఏం తప్పు చూపి? చూపి. ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? నువ్వా? ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? చూపి.
అయిపోయింది.
ఏం తప్పు ఉంది చూపి? ఏం తప్పు ఉంది చూపి? మనం
తప్పు నీకు చెప్తారా? పబ్లిక్
చూద్దాం, చూద్దాం. మా ఊరికి వచ్చి మీరు
తమిళనాడు వాళ్ళు.
ఏం చెప్తున్నారా?
వీళ్ళని రాయలతో కొట్టారని చెప్తున్నాడు. తమిళనాడుకి వచ్చి ఈడకి వచ్చి పోతున్నారంటే అయిపోతా. ఏం చేయలేరు వీళ్ళని.
వీళ్ళనా?
లేదు, తమిళనాడుకి వచ్చి ఈడ ఆమె కొనుక్కోబోతున్నది 2 లక్షలు ఇచ్చింది ఆమె.
ఆత్మకూరు ప్రాంత అభివృద్ధి ప్రదాత, అనునిత్యం ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేసే మా ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య శాఖ మరియు IT మాత్యులు గౌరవనీయులైన శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ సూరా భాస్కర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ వైఎస్ఆర్సీపీ కార్యదర్శి మరియు కాలువ కిరణ్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ యువ నాయకులు, జేకేఆర్ కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ పార్ట్నర్స్.